హాయ్ ఫైరోజ్.
ఎవరండి మీరు?
నేను ఫైరోజ్, హర్షిత్ని.
హర్షిత? అరే హర్షిత్, నువ్వేంట్రా ఇలా తయారయ్యా?
రే, నువ్వే చెప్పావు కదరా నేను అమ్మాయిలాగా మారితే చాలా అందంగా ఉంటానని చెప్పి నువ్వే చెప్పావు కదా నేను అమ్మాయిలాగా మారి వస్తే పెళ్లి చేసుకుంటా అన్నావు. అందుకే ఇలా మారిపోయి వచ్చాను. ఇప్పుడు చేసుకుంటావా పెళ్ళి?
చేసుకుంటానులే, కానీ మీ ఇంట్లో ఒప్పుకుంటారా నన్ను? అయినా నువ్వు మా అన్నకు ఇంత అందంగా ఉంటావని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు హర్షిత్.
ఒప్పుకోకుండా ఉంటారా? అయినా మాలాంటి వాళ్ళని ప్రేమించాలంటేనే చాలామంది ఆలోచిస్తారు. అలాంటిది నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటా అంటున్నావు, ఎందుకు ఒప్పుకోకుండా ఉంటారు? ఇంకొక విషయం చెప్పాలి నీకు. నాకు అమ్మా నాన్న ఎవరూ లేరు. నా మంచి చెడ్డ అన్నీ మా కమ్యూనిటీ వాళ్ళే చూసుకుంటారు. ఇంకొక విషయం చెప్పాలి నీకు. నాకు అమ్మా నాన్న ఎవరూ లేరు. నా మంచి చెడ్డ అన్నీ మా కమ్యూనిటీ వాళ్ళే చూసుకుంటున్నారు. ఇప్పుడు నువ్వు నా లైఫ్లోకి రావాలనుకుంటున్నావు, నాతో కలిసి జీవితాన్ని పంచుకోవాలనుకుంటున్నావు. అలాంటప్పుడు నేను ఎలా కాదనగలను?
మొత్తానికి నన్ను ఒప్పుకున్నావు, నా ప్రేమ ఒప్పుకున్నావు, నాకు అది చాలు.
వీళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతుంది.
సరే అయితే మళ్ళీ కలుద్దాం, నాకు ఒక చిన్న పని ఉంది, చూసుకొని వస్తాను. సరేనా? బాయ్, జాగ్రత్తగా వెళ్ళు.
ఆ అది వెళ్తుంది, వెళ్ళి తెలుసుకుందాం వాళ్ళని అడిగి. ఏ ఆగురా, ఏ ఏంట్రా దాంతో మాట్లాడుతున్నా? ఆహా, నువ్వు కూడా అందరిలాగా మావా కలుపుతున్నావా గట్టిగా దాంతో? మీ ఇద్దరి మధ్య ఏదో నడుస్తుందిగా మావా, ఏంటి మ్యాటర్? మీ ఇద్దరి మధ్య ఏదో నడుస్తుందిగా మావా, ఏంటి మ్యాటర్?
అలాంటిదే అనుకో మావా, తనకి నేనంటే ఇష్టం, నాకు తనంటే ఇష్టం.
ఇష్టమైనా నువ్వు కూడా అందరిలాగా డబ్బు కోసమేనా? ఆ చెప్పురా మావా. ఏ, నీ నవ్వు చూస్తేనే అర్థం అవుతుందిరా, నువ్వు అందరిలా చేయాలనుకుంటున్నావా? అలా చెయ్యకు మావా, తప్పురా.
ఏ ఈ తప్పుల గురించి నాకు తెలిసిలేరా, ముందు ముందు నీకే అర్థమవుతా చూడు.
Hello hi,
ఎవరండి మీరు?
నేను మీకు తెలియకపోవచ్చు కానీ మా ఫ్రెండ్ మీకు తెలుసండి.
ఫ్రెండ్ తెలుసా? ఏ ఫ్రెండ్ అసలు?
అదే అండి, నిన్న కూడా కలిశారు కదా, ఆ, మా ఫ్రెండ్ ఫైరోజ్. అదే అండి, నిన్న కూడా కలిశారు కదా, ఆ, మా ఫ్రెండ్ ఫైరోజ్.
ఓ ఫైరోజా, ఓకే సరే. ఏంటి ఆపారు?
ఆ, వాడే అండి. అయినా మీకు ఏమవుతాడు వాడు?
చెప్తాను కానీ ఏంటి తన గురించి అలా అడుగుతున్నారు మీరు?
నేను చెప్తాలే కానీ ముందు మీరు చెప్పండి.
తను నన్ను ఇష్టపడుతున్నాడు, నేను కూడా తనని ఇష్టపడుతున్నాను. మేమిద్దరం ప్రేమించుకుంటున్నామండి.
ప్రేమనా? వాడు నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు అనుకుంటున్నావా? కేవలం మీ దగ్గర ఉన్న డబ్బు కోసం వాడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు.
పిచ్చా మీకేమన్నా? అసలు మీరు ఫ్రెండేనా తనకి? మీ ఫ్రెండ్ గురించి మీరు ఇలా మాట్లాడుతున్నారు. ఎవరైనా కూడా ఫ్రెండ్ గురించి మంచి చెప్పి బాగుండాలనుకుంటారులే కానీ ఇలా చెడు చెప్పి విడదీయాలనుకుంటారా?
సరే, మీరు బాగుండాలని నేను చెప్పాను, ఇక మీ ఇష్టం.
Hi hero.
కూర్చో హర్షిత. ఏంటి ఇలా వచ్చావు, ఏంటి విషయాలు?
నీ గురించే వచ్చాను. సర్లే కానీ నీ ఫ్రెండ్స్ పేర్లు ఒకసారి చెప్పు.
ఏంటి ఎప్పుడు లేనిది కొత్తగా నా ఫ్రెండ్స్ గురించి అడుగుతున్నావు, ఏమైంది?
అబ్బా చెప్తాలే కానీ ముందు చెప్పరాదు.
నాకు ఫ్రెండ్స్ అంటే ఎవరున్నారబ్బా? మ్మ్, రేవంత్, రాంబాబు, చరణ్ వీళ్ళే ఉన్నారు. ఇంకెవరున్నారు?
అంతేనా? ఒక్కసారి గుర్తు తెచ్చుకో, ఇంకెవరైనా ఉన్నారేమో.
మ్మ్, ఇంకుండేది వేణు ఒకడే.
హ్మ్. ఓకే.
ఏంటి ఏమైంది?
సరే, నీ ఫ్రెండ్స్తో కొంచెం జాగ్రత్త, సరేనా? నేను వెళ్ళొస్తాను.
ఏంటిది ఏం చెప్పకుండా వెళ్ళిపోయింది? ఏమైంది ఇంతకు?
ఫైరోజ్ కాల్ చేస్తున్నాడు.
హలో
హలో
హర్షిత,
చెప్పు ఫైరోజ్.
ఎక్కడున్నావు?
నేనెక్కడుంటా, ఇంట్లోనే ఉన్నాను.
అవునా,
ఏమైందో చెప్పు, పర్లేదు.
సరే సరే. ఆహా, ఏం లేదు, క్యాజువల్గానే కాల్ చేశాను.
అయ్యో చెప్పమన్నాను కదా, చెప్పు.
అడగాలంటే ఎట్లా ఉంది కానీ కొంచెం ఏం లేదు హర్షిత, ఈ మంత్ కొంచెం బిజినెస్ డల్లుగా ఉందా, సో కొంచెం మనీ అవసరం ఉంది, అరేంజ్ చేయగలవా ఏమన్నా?
అమౌంటా? ఎంత కావాలి?
ఒక ఫిఫ్టీ థౌజండ్ కావాలి హర్షిత, అరేంజ్ చేయగలవా?
ఫిఫ్టీ థౌజండ్ సరే, నీ నెంబర్కి ఫోన్పే చేస్తున్నా చూడు.
సరే హర్షిత.
చాలా హ్యాపీగా చూసుకుంటున్నావు.
వాళ్ళతో వీళ్ళతో నాకు అనవసరం హర్షిత, నాకు నువ్వంటే ఇష్టం, నీకు నేనంటే ఇష్టం కాబట్టి నేను ఇష్టపడి నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను. చూసుకోవడం అంటావా, ఇది నా బాధ్యత, నేను ఇంకా చాలా బాగా చూసుకుంటా. సరే పద ఇంటికి వెళ్దాం.
సరే.
ఏవండి, ఈ సమాజంలో మాకు విలువ లేదు. ఏవండి, ఈ సమాజంలో మాకు విలువ లేదు. మా జీవితానికి ఒక అర్థమే లేదు. అలాంటిది నన్ను పెళ్లి చేసుకొని నాకు ఒక లైఫ్ ఇచ్చారు. ఈ చెయ్యి ఈ జీవితకాలం నన్ను విడిచిపెట్టి వెళ్ళరని నాకు మాట ఇవ్వరా?
నేను నిన్ను ఇష్టపడి పెళ్లి చేసుకుని నిన్ను వదిలిపోవడానికి కాదు, జీవితాంతం నీకు తోడుండడానికి.
అవునండి, మీరు నన్ను జీవితాంతం సంతోషంగా చూసుకుంటారని నాకు నమ్మకం ఉంది. కానీ నా ఫీలింగ్స్ వల్ల చిన్నప్పటి నుంచి నేను ఎంతోమందితో ఎన్నో మాటలు పడతానే ఉన్నాను. అలా ఉన్నప్పుడు మా అమ్మ నాన్న కూడా నాకు దూరం అయిపోయారు. ఇప్పుడు మీరు నా జీవితంలోకి వచ్చారు.
ఇక మీదట నీకు ఏ బాధ అంటూ ఉండదు. నేనున్నాను కదా, నేను బాగా చూసుకుంటాను. ఈ హ్యాపీ మూమెంట్లో అవన్నీ ఎందుకులే. సరే అయితేనే వెళ్ళొస్తా.
ఏమైందండి, ఎందుకు అంత డల్గా చెప్తున్నారు?
ఏం లేదులే, ఏదో చిన్న ఫైనాన్షియల్ ఇష్యూ. ఈరోజు లాస్ట్ డేట్, వాడు వచ్చి ఎక్కడ గొడవ పడతాడు అని చిన్న టెన్షన్ ఉందంతే. అయినా అవన్నీ నీకెందుకులే, వెళ్ళొస్తా.
అలా అంటారేంటి? నాకెందుకేంటి, మీరు నేను వేరా?
ఫైనాన్స్ వాడికి ముప్పై వేలు డబ్బులు కట్టాలి, నా దగ్గర అడ్జస్ట్ కాలేదు. ఏం చేయాలో అర్థం కావడం లేదు.
అవునా, సరే నేను ఇస్తానులేండి, ఒక నిమిషం.
వద్దొద్దు, అయినా అవన్నీ నీకెందుకులే, కూర్చో. వద్దులే.
నేను ఇస్తాను, ఓకే.
వద్దు, పర్లేదు, కూర్చో నువ్వు.
నేను తీసుకొస్తాను. ఇదిగోండి.
చాలా థ్యాంక్సే.
సరే అండి, ఎప్పుడైనా నవ్వండి.
సరే అయితే నేను వెళ్ళొస్తా. అమ్మయ్యా, దీన్ని కూడా వదిలించుకున్నాను. దీంతో అవసరం కూడా తీరిపోయింది, రావాల్సిన డబ్బులు వచ్చేసినాయి. ఇంకా దీని నెంబర్ బ్లాక్లో పెడితే నాకే టెన్షన్ ఉండదు.
ఏంటి ఫైరోజు ఇక్కడ నుంచి వెళ్ళినప్పటి నుంచి నాకు అసలు ఫోనే చేయలేదు. ఏమో బిజీ ఉన్నాడేమో. సర్లే, తను చేయకపోతేనేమి, నేనే ఫోన్ చేసి మాట్లాడతా.
The number you are calling is currently switched off.
ఏంటి స్విచ్ ఆఫ్ వస్తుంది ఫోన్? మళ్ళీ ఒకసారి ట్రై చేస్తా.
మళ్ళీ స్విచ్ ఆఫ్ వస్తుంది. బహుశా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయి ఉంటుందేమో. సరే చూద్దాం, ఫోన్ కలిసినప్పుడు మాట్లాడదాం. ఏమైంది ఫైరోజ్కి? అసలు ఫోనే కలవట్లేదు. ఒకసారి ట్రై చేసి చూద్దాం.
The number you are calling is currently switched off.
మళ్ళీ స్విచ్ ఆఫ్ వస్తుంది. అసలు ఎందుకు ఇలా చేస్తున్నాడు?
చిన్నప్పటి నుంచి ఎన్నో బాధలు అనుభవించాను, ఎన్నో కష్టాలు చూశాను. ఈ కష్టాల్లో ఉన్నప్పుడు నేను నీకు తోడుగా ఉంటానని చెప్పి నమ్మించి నా జీవితంలోకి వచ్చావు. మళ్ళీ ఇలా ఎందుకు చేస్తున్నావు? నేను రమ్మని చెప్పానా నీకు నా జీవితంలోకి? కేవలం నీకోసమే మారాడు. అయినా మా ట్రాన్స్జెండర్సే కనిపిస్తారా మీకు మోసం చేయడానికి? మీ ఆటలు ఎన్నైనా నడుస్తే మా దగ్గర అని మా జీవితాల్లోకి వచ్చి సుఖానికి సుఖం అనుభవిస్తారు, డబ్బుకు డబ్బు తీసుకుని వెళ్ళిపోతారు. మీ దగ్గర నుంచి మేము కోరుకునేది చిన్నపాటి ప్రేమ మాత్రమే, ఏమో కోరుకోమే. అలాంటిది మమ్మల్ని మోసం చేసి వెళ్ళడానికి మీకు మనసు ఎలా వచ్చిందిరా?